నిన్న ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్స్, మొన్న ఒక పదివేలు దాకా వచ్చారు. ఎక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కూడా మనం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. సీసీ కెమెరాస్తో మానిటరింగ్ చేయటం, అలాగే ఎనిమిది డ్రోన్ల ద్వారా దీన్ని అబ్జర్వ్ చేయటం, ఎక్కడ ట్రాఫిక్ బందోబస్తులు జాగ్రత్తగా ఎక్కడ జామ్ కాకుండా అన్ని ప్రికాషన్ తీసుకున్నాం. ఒంగోలు పోలీసులు అంతా కూడా డిఎస్పి అండ్ వాళ్ళ టీం అంతా కూడా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు, మొత్తం ప్రకాశం జిల్లా ఫోర్స్ అంతా కూడా జాగ్రత్తగా బంద్ ఇక్కడ డిప్లాయ్ చేయడం వల్ల ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మనం జాగ్రత్త చేసుకోగలిగాం. ఈ యొక్క నమాజ్ కూడా అయిపోయింది, అంతా రిట్రీట్ జరుగుతుంది, చాలా చక్కగా జరిగింది. ముస్లిం సోదరులకు అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు అందరూ కూడా. వాళ్ళందరికీ మా పోలీస్ శాఖ తరఫున అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ కూడా మరొకసారి మా డిపార్ట్మెంట్కి ఇంత కోఆపరేట్ చేసినటువంటి వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా వాలంటీర్స్ వచ్చారు, వాళ్ళ సైడ్ నుంచి వాలంటీర్స్ వచ్చారు, కమిటీ కూడా వాలంటీర్స్ వచ్చారు. వాళ్ళ సహాయం ప్లస్ మనం కూడా కోఆర్డినేట్ చేసుకోవడం వల్ల చాలా చక్కగా జరిగింది. ఎక్కడ మీరు కూడా చూస్తుంటారు, no traffic jam, no congestion, ఎక్కడ ఇష్యూ చిన్న ఇష్యూ కూడా లేదు. ఇదంతా పోలీసు ప్లాన్ చేసుకున్నాం. లాస్ట్ వన్ వీక్ నుంచి అందరూ కూడా కష్టపడ్డారు, చాలా జాగ్రత్త జరిగింది. ఓకే, అలాగే కోడి పందాలు ఒకటి ఉంది. మేము ముఖ్యంగా
ఈరోజు ఒంగోలు పట్టణంలో తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు రోజులు ఒక ఇస్తిమా నిర్వహించడం జరిగింది. ఇస్తిమా అంటే ఆధ్యాత్మిక చింతన. కాబట్టి నెల్లూరు ప్రకాశం జిల్లాలో, అంటే పూర్వపు కంబైన్డ్ నెల్లూరు ప్రకాశం జిల్లాలో ఉన్న అందరినీ కూడా ఇక్కడ సమీకరించడం జరిగింది. ఈ సమీకరణ అనేది ఒక ఆరు నెలల నుంచి జరుగుతున్న విధానం. ఇక్కడ ఎక్కడా కూడా ప్యాంప్లెట్లు వేయటం, పోస్టులు వేయటం, లేకపోతే వాట్సాప్లో ప్రచారం చేయటం కాకుండా ఆరు నెలల నుంచి ఆయా మసీదులోకి వెళ్ళి ఆయా ప్రాంతాల్లోకి వెళ్ళి తొమ్మిది, పది, పదకొండుని ఇస్తిమా ఉంటుందని పిలుపునివ్వటం ఇది ఆనవాయితీగా వస్తున్న విధానం. కాబట్టి ఏదైతే ఇస్లామిక్ ధర్మంలో చెప్పబడిన జీవన విధానం ఉందో దాన్ని మర్చిపోయి ప్రాపంచిక జీవితంలో మునిగి తేలుతున్న ముస్లిం సమాజాన్ని వాళ్ళని జాగృత చేసి ఇహలోక జీవితం సాఫల్యం కాదు, ఇహలోక జీవితంలో దొరికే సుఖాలు సుఖాలు కావు, ఇక్కడ దొరికే ప్రతిఫలం ప్రతిఫలం కాదు. కానీ ఎవరైతే సృష్టికర్త మనల్ని సృష్టించారో ఆ సృష్టికర్త యొక్క ప్రసన్నత పొందాలి, ఆ విధానాన్ని అనుసరించాలి. ప్రపంచంలో దొరికే అన్నీ కూడా నీకు విధిరాత ప్రకారంగా నీ నుదుట మీద ఏది రాసిందో అది నీకు ప్రాప్తం దొరుకుతుంది. కానీ ఇహలోకంలో మన సత్ప్రవర్తన కలిగి మంచి వ్యక్తులుగా ఉండి సోదరభావంతో ఉండి అహింసని ప్రోత్సహించకుండా పరోపకారంతో శాంతియుతంగా అందరినీ సమంగా చూసుకుని సహజీవనం గడుపుతారో అప్పుడే సాఫల్యం పొందుతారు. అంతేకాకుండా ధార్మిక జీవితంలో ఏదైతే ఖురాన్ కానీ మహమ్మద్ ప్రవక్త గారు చెప్పిన మరి ప్రవచనాలు కానీ అవి సవ్యంగా అర్థం చేసుకుని నిజ జీవితంలో అమలు చేయాలి అనే విధంగా ఈరోజు ఈ మూడు రోజులు మరి ఎవరైతే ఢిల్లీ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ మరి పెద్దలు వచ్చారు, మత పెద్దలు వచ్చారు, ఇదే విషయాన్ని చెప్పారు. ఇక్కడ ఎక్కడా కూడా రాజకీయ విషయం కానీ, ప్రాపంచికంగా ధనవంతులు ఎలాగవ్వాలి, వ్యాపారం ఎలా చేయాలని ప్రాపంచిక విషయాల గురించి పల్లెత్తు మాట కూడా ఇక్కడ చెప్పలేదు. కేవలం ఖురాన్, ఖురాన్ అంటే దైవవాక్యం. అల్లా ఆ సృష్టికర్త మనుషుల్ని సృష్టించిన తర్వాత మీరు ఏ రకంగా జీవితం గడపాలి, మీ మనోభావాలు ఏ రకంగా ఉండాలి, మీరు ఏ రకంగా మరి సత్ప్రవర్తన కలిగిన వ్యక్తులుగా జీవించాలని చెప్పిన దాని విషయాలన్నింటినీ కూడా విడమర్చి అర్థమయ్యే రకంగా చెప్పి ఆ రకమైన ఒక మంచి వ్యక్తిత్వం కలిగితో కలిగిన దైవభక్తితో అల్లా మరి ప్రవక్త మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరి చెప్పిన జీవిత విధానం అనుసరించడానికి అను అనువయ్యే అనువయ్యే విధానాల్ని ఇక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మరి ఇదే విషయాల్ని ఆయా మసీదుల్లో చెప్పి వెళ్ళి వీళ్ళు కూడా చెబుతారు. ఐదు పూటలు నమాజ్ చేయాలి, ఖురాన్ పఠనం చేయాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, మరి అల్లా నిషేధించిన మరి విషయాల నుండి పోకూడదు, మరి ఎవరైతే మన సోదరులు ఉంటారో, ముస్లింలే కాదు ముస్లిం ఏతరులు ఉంటారో వాళ్ళు ఇబ్బంది కలిగించకూడదు అనే విషయాలన్నీ కూడా మరి ఆయా గ్రామాల్లో చెప్తారు. కాబట్టి ఇది కేవలం ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్న విధానాలు విడమర్చి చెప్పి అవి ఆయా వ్యక్తులు అనుసరించడానికి మరి అర్థమయ్యే రకంగా వాళ్ళు అనుసరించే విధానాన్ని పూంచుకోవటానికి ఏర్పాటు చేసిన ఒక ఆధ్యాత్మిక చింతన విధానం సభ తప్ప మరొకటి కాదని విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా.
ఉమ్మడి ప్రకాశం నెల్లూరు జిల్లాలకు సంబంధించిన ఇస్తిమా కార్యక్రమం ఒంగోలులోని ఐటీఐ కాలేజీలో జరిగింది. ఈ మూడు రోజులు విజయవంతంగా ఆ అల్లా దయ వల్ల ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. ముఖ్యంగా గత పదవ తేదీన దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల మంది, ఈరోజు లక్ష నుంచి లక్ష ఇరవై వేల మందికి ముస్లిం భక్తులు వచ్చారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ అల్లా దయతో ఇంత ఈ ప్రోగ్రాముని ఇంత విజయవంతం చేసిన అందరికీ ప్రతి ఒక్కరు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఈరోజు గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారు, నూతలపాడు ఎమ్మెల్యే విజయకుమార్ గారు, మేయర్ గంగాడ సుజాత గారు, గౌరవనీయులు ఎస్పీ గౌరవనీయులు ఎస్పీ దామోదర్ గారు, అదే అదే అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తదితరులందరూ ఈ అదేవిధంగా గౌరవనీయులు మన శాసన మండలి మాజీ చైర్మన్, అదేవిధంగా మైనార్టీ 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 శాఖ సలహాదారులు ఎంఏ షరీఫ్ గారు, అదేవిధంగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ముస్తాక్ అహ్మద్ గారు తదితరులంతా ఈ ఈ ఈ ఈ జనసేన జిల్లా అధ్యక్షుడు జనసేన జిల్లా రియాజ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయవంత దువా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి రెండు జిల్లాల ముస్లిం ప్రజానీకం తరపున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈ ఇరవై ఇరవై ఏడు ఎకరాలకు సంబంధించిన ఐటీఐ కాలేజీ ప్రాంగణం ఈ ఇస్తిమా కార్యక్రమానికి ఇచ్చి కేటాయించిన దగ్గర నుంచి ప్రతి ప్రతి దాంట్లో ప్రతి ప్రతి దానికి సంబంధించిన మున్సిపాలిటీలో కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఇటు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఇటు ఆరోగ్య శాఖకు సంబంధించిన బా అందరికీ సహకరించినందుకు ఈ రెండు జిల్లాల ముస్లిం ప్రజల తరపు నుంచి గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి మేము ప్రత్యేకంగా మా అందరి తరపు నుంచి రెండు జిల్లాల ముస్లింలు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం అయిందంటే కేవలం ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సహాయ సహకారం వల్ల, వారి యొక్క కృషి వల్ల, వారు మా అందరికీ సహకరించబట్టి మేమందరూ తెలుగుదేశం పార్టీ మైనార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జిల్లా మత పెద్దలైనటువంటి హమీద్ గారు, ముక్తియార్ గారు, జిలానీ గారు, వీరంతా కలిసి మాకు వీరు వీరితో కలిసి ఒక టీంగా ఏర్పడి దాదాపు నలభై రోజుల నుంచి ఈ ప్రోగ్రాంను ప్రోగ్రాం యొక్క కసరత్తు చేయబట్టి మధ్యలో వర్షాలు వచ్చిన వర్షాలు వచ్చిన దాన్ని దాన్ని మేమంతా సరిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన చేసినందుకు ఎమ్మెల్యే గారి తరపు నుంచి మేమంతా ఈ టీంలో పాల్గొని మేము విజయవంతం చేసాం. అందువలన ప్రత్యేకంగా మరి ఒకసారి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి ఒంగోలు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా ముస్లిం తరపు నుంచి, అదేవిధంగా ఒంగోలు ఒంగోలు నియోజకవర్గం ముస్లిం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు ముస్లిం ప్రజలందరికీ హృదయపూర్వకంగా ఆ అల్లా దయ మా అందరికీ ఉంటుందని, అల్లా దయ వల్ల ఈ ప్రోగ్రాం ఇంత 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 సక్సెస్ అయిందని మేము తెలియజేసుకుంటున్నాం.
వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్లా దయ వల్ల ఈరోజు ఈ తబ్లీగీ నిజాముద్దీన్ ఇస్తిమా చివరి రోజు. ఈరోజు దువా జరిగింది. మన మత పెద్దలు ఎవరైతే ఉన్నారో ఢిల్లీ నిజాముద్దీన్ నుంచి వచ్చినటువంటి ప్రపంచ మత పెద్దలు వాళ్ళు ఈ అల్లా పని ప్రపంచంలో రెండు వందల యాభై దేశాల్లో అల్లా పని ఇట్లాగే జరుగుతుండిద్ది. ఈ ఇస్తిమా ఇక్కడ ఎట్లయితే జరిగిందో ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఇలాంటి ఇస్తిమాలు జరుగుతాయి. అల్లా మార్గంలో నాలుగు నెలల కోసం నలభై రోజుల కోసం వెళ్ళి సొంత డబ్బుతో జీవితాన్ని మార్పు తెచ్చుకునే విధంగా అక్కడ అల్లా మాటలు విని ముసల్మాన్ ఎట్లా జీవితం గడపాలి ఇహలోకంలో అనేటువంటి గురించి ఎక్కడ ఇస్తిమా జరిగినా పరలోక మాటలే జరుగుతాయి కానీ ఇహలోకానికి సంబంధించినటువంటి మాటలు ఇక్కడ జరగవు. ఇహలోకానికి సంబంధించినటువంటి ఎటు మా ఎటువంటి మాటని కూడా ఎటువంటి రాజకీయ పార్టీల గురించి కానీ దేని గురించి కానీ ఇక్కడ చర్చ జరగదు. అల్లా తప్ప వేరే పూజ్యుడు లేడు, ప్రవక్త గారి ఆచరణ ప్రకారం జీవితం గడపండి అనేటువంటి సూక్తులు మన పెద్దలు ఖురాన్ హదీస్ ద్వారా తెలియజేస్తుంటారు. అక్కడికి ఈరోజు లక్ష లక్ష ఇరవై మంది అంటే మేము ఏదైతే మనం వేసిన పెండాలు ఉందో రెండున్నర లక్ష స్క్వేర్ ఫీట్ పెండాలు వేసాం. దాని లెక్క ప్రకారం మనం కరెక్ట్గా చెప్పగలుగుతున్నాము. లక్ష మంది దాంట్లో సమ సరిపోయేటువంటి మనుషులు కూర్చోడానికి సరిపోయేటువంటి స్థలాన్ని మనం చేశాము. అందుకోసం బయట కూడా ఎనిమిది భోజనశాలలు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క భోజనశాలలో కనీసం ఐదు ఐదు వందల మంది మనుషులు ఉన్నారు. ఆ లెక్కన మనం చూసుకుంటే ఒక లక్ష ఇరవై వేల మంది జనాభా వచ్చారని మనం అనుకుంటున్నాము. అల్లా దయా ఇది. ఒంగోలు నెల్లూరు జిల్లా ఇస్తిమా జరిగింది. ఎవరైతే మనకు సహోదరులు తోడిచ్చారో వాళ్ళందరికీ అల్లా కరుణ ఉంటుందని మనం భావిస్తున్నాము. రెండో విషయం ఏంటంటే మన ప్రకాశం జిల్లా, మన ఒంగోలు జిల్లా, ఒంగోలు టౌను శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు పూర్తిగా మనకు సహకరించారు. మరియు మన మత పెద్దలు కూడా మనకు సహకరించారు. మన కపిల్ బాషా కానివ్వండి, మన ఖయ్యూం భాయ్, మన యూనుస్ భాయ్ కానివ్వండి, మన ఖమ్రుల్లా భాయ్, మన ప్రెసిడెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంటు, ఎస్పీ గారు మరియు కలెక్టర్ గారు అందరూ సహకరించారు. అందరికీ అల్లా యొక్క దివ్యనలు వాళ్ళకు ఉంటాయని, వాళ్ళ ఆయా ఆరోగ్యాలు బాగా అల్లా ఇస్తాడని మేము అల్లాతో దువా చేశాము. మన పెద్దలు కూడా ఉర్దూలో అదే దువా చేశారు, మనం కూడా అదే దువా చేస్తున్నాము. ఇన్షాల్లా అల్లా మనందరినీ మంచి జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
యూనుస్ జిల్లా క- జనసేన పార్టీ కార్యదర్శిని. ఈ నిజాముద్దీన్ ఇస్తమా ఇంత ఆ, జరిగిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు అతని ప్రతి కృషి, దాని తర్వాత మా అన్న కపిల్ బాషా కానీ, హమీద్ మా ముత్త పెద్ద అయిన హమీద్ భాయ్ కానీ అందరూ సహకరించారు. ఈ సహ పోలీస్ గారు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ సిటీ డిపార్ట్మెంట్ కానీ, ఆ, మీ మీడియా మిత్రులు కానీ అందరూ సహకరించారు. ఎందువల్ల ఇది అందువల్ల ఈ అంత సక్సెస్గా జరిగిందని కోరుకుంటున్నాను.
నా పేరు షేక్ రసూల్ మహమ్మద్. నా పేరు షేక్ రసూల్ మహమ్మద్. ఈరోజు మన ప్రకాశం జిల్లా ఒంగోలులో నెల్లూరు ప్రకాశం జిల్లాల నిజాముద్దీన్ ఇస్తిమా జరిగింది. ఈ కార్యక్రమంలో మత పెద్దలు పరలోకం గురించి హితబోధ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని ఖిద్మత్ చేసినటువంటి ప్రతి ఒక్క సోదరులకి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన ముస్లిం సోదరులు అయితే ఖిద్మత్ ఏ విధంగా చేశారంటే ఇక్కడ వాటర్ దగ్గర నుంచి కానివ్వండి, తర్వాత పారిశుద్ధ్యం గురించి కానివ్వండి, ఆఖరికి వాలంటీర్స్ లెట్రిన్స్ కూడా ఈరోజు బ్లీచింగ్ వాళ్ళే చిల్లి వాళ్ళే సర్వీస్ చేశారంటే పరలోకంలో వాళ్ళ యొక్క సౌఫల్యం పొందడానికి చేశారనే భావనతో ఈరోజు ఇంత చేసిన వాళ్ళందరికీ కూడా మన తరఫున, కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు, వాస్కులర్ సర్జన్ డాక్టర్ అపూర్వ గారు అందుబాటులో ఉండెదరు.
తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు కార్డియాలజీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.